అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2-3 సందర్భాల్లో ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. పొత్తు ఈ ఒక్క 5 ఏళ్లకే పరిమితం కాదు, నెక్స్ట్ కూడా ఉంటుంది అని. తాజాగా నిన్న కూడా ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది పూర్తయిన సందర్భంగా తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిన్న సెక్రటేరియట్ ప్రాంగణంలో నిర్వహించారు. దీనికి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, అధికారులు అందరూ హాజరయ్యారన్నమాట. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ చాలా వ్యాలిడ్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ రొటీన్గా సాగింది, నారా లోకేష్ గారి స్పీచ్ కూడా కొంత భిన్నంగా సాగింది. కానీ పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లో కొన్ని పాయింట్లు మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా చర్చనీయాంశం. అదేంటంటే ఆయన పొత్తు అంటే వైసీపీ మళ్ళీ రాదు, రానివ్వను, వైసీపీ మళ్ళీ వచ్చే అవకాశమే లేదు. కొంతమంది అధికారులు ఇప్పటికీ కూడా వైసీపీ వస్తే మా పరిస్థితి ఏంటని కొంతమంది అనుకుంటున్నారంట. రాదు, వచ్చే అవకాశం లేదు, జీవితంలో జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అది ఒకసారి విందాం ఏమన్నారు.
మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది I want to give you confidence, I want to empower you. ఎందుకంటే మేమందరం ఇంక సహించడానికి సిద్ధంగా లేము ఇక్కడ. ఈ కూటమి ప్రభుత్వం 15 తక్కువలో తక్కువ మేము మాట్లాడుకుంది 15 నుంచి 20 ఏళ్ళు ఉండాలి. ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్.
సో చాలా క్లారిటీగా ఆయన చెప్తుంది ఏంటంటే మినిమం 15 నుంచి 20 ఏళ్ళు మేము అధికారంలో ఉంటాము, మేము మాట్లాడుకున్నాము అని చెప్తున్నారు. అంటే ఈ పొత్తు 2029లోనూ కొనసాగుద్ది, 2034లో కూడా కొనసాగుతుంది అని పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా, చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. సో ఇది ఒక్కసారే చెప్తే మనం ఏదో ఆ ఫ్లోలో చెప్పారులే అనుకోవచ్చు, కానీ గతంలో కూడా ఆయన ఇదే తరహా ప్రకటనలు 2-3 సార్లు చేశారు. అంటే వాళ్ళు అంత స్ట్రాంగ్ ప్లానింగ్తో ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక క్లారిటీ ఉంది, తను కనుక మళ్ళీ కూటమి నుంచి బయటకు వస్తే మళ్ళీ ఓట్లు చీలిపోయి ముక్కోన పోటీ జరిగి అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది. అదే జరిగితే మళ్ళీ రాష్ట్రం నష్టపోతుంది. పాపం వీళ్ళు 5 ఏళ్ళు కష్టపడి రాజధాని నిర్మాణం చేశారనుకోండి, మళ్ళీ ఆయన వచ్చి చెడగొడతాడు. వీళ్ళు పోలవరం కట్టారనుకోండి, మళ్ళీ ఆయన వచ్చి చెడగొడతాడు. దానివలన వీళ్ళ పార్టీలు ఎంతవరకు నష్టపోతాయో, వీళ్ళ కేడర్ ఎంతవరకు నష్టపోతారో తెలియదు, కానీ రాష్ట్రం నష్టపోద్ది అనే క్లారిటీ వాళ్ళల్లో ఉంది. సో వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసమే పొత్తున్నప్పటికీ రాష్ట్రం నష్టపోవడం అయితే వాస్తవం వైసీపీ వస్తే. అందుకే పవన్ కళ్యాణ్ గారు అంత క్లారిటీగా చెప్తున్నారు. అయితే ఇక్కడ నాణ్యానికి రెండో కోణం కూడా మనం చూడాలి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆ లైజనింగు, ఆ సమన్వయం బాగానే ఉందనుకోవచ్చు, ఉన్నత స్థాయిలో అది బాగానే ఉందనుకోవచ్చు. కానీ గ్రౌండ్ లెవెల్లో వర్కౌట్ అవ్వట్లేదు కదా. గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో తిట్టుకుంటున్నారు, తన్నుకుంటున్నారు. దానికి శాశ్వత పరిష్కారం చూపించాలి.
వీళ్ళు అంత కాన్ఫిడెంట్గా మేము పొత్తు 15 ఏళ్ళు ఉంటుంది, 20 ఏళ్ళు ఉంటుంది అని చెప్పినప్పుడు ఎక్కడెక్కడ మొక్క దశలోనే ఉన్నాయి తుంచేయచ్చుగా, మొక్క దశలో ఉన్న విద్వేషాలను విభేదాలను తుంచేయచ్చు కదా. ఉదాహరణకు పిఠాపురం నియోజకవర్గంలో వర్మ గారు అవకాశం ఉన్న ప్రతిసారి జనసేన తప్పు పట్టాలని చూస్తున్నారు. అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు ఛాన్స్ దొరికిన ప్రతిసారి వర్మ గారిని వైసీపీ ముద్ర వేసి అతన్ని బయటకు పంపించాలని చూస్తున్నారు. ఇక్కడ రెండు వైపులా అక్కడ జనసేనకి వర్మ గారికి పడట్లేదు. అంటే పిఠాపురం నియోజకవర్గంలో వర్మ గారి అనుచరులుగా ఉన్న టీడీపీ క్యాడర్కి ఒరిజినల్ జనసేన క్యాడర్కి పడట్లేదు అనేది వాస్తవం. ఇది ఎందుకు అలా వదిలేయాలి? సో అది మొగ్గ దశలోనే దాన్ని సాల్వ్ చేయొచ్చు కదా, మొక్క దశలోనే దాన్ని సాల్వ్ చేయొచ్చు కదా, చేయట్లా, వదిలేస్తున్నారు. అది ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఏదో ఒక బరస్ట్ అవుతూనే ఉంది. ఒకరు అవినీతి ఒకరు బయట పెట్టుకుంటున్నారు, అది కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. సేమ్ ఇదే తరహా పరిస్థితి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో బయటకు రాలేదు, కానీ ఇంకో రేపో మాపో బయటకు వచ్చేస్తుంది. నెల్లిమర్ల నియోజకవర్గంలో అలాగే ఉంది. నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీ కూడా కొంచెం రచ్చగానే ఉంది. అలాగే ఇతర నియోజకవర్గాల్లో అనకాపల్లి కానీ, తాడేపల్లిగూడెం కానీ, అండ్ తెనాలి కానీ, ఇలా చాలా నియోజకవర్గాల్లో సో అక్కడ పాలకొండ ఒకటి, పోలవరం ఒకటి, అండ్ ఉంగుటూరు ఒకటి. అంటే జనసేన పార్టీకి ఇచ్చిన చోట్ల, ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఊరుకోవట్లేదు, బాగా యాక్టివ్గా ఉన్నారు, ఓవర్ హైపర్ యాక్టివ్గా ఉంటున్నారు. అండ్ జనసేన పార్టీ బలంగా ఉంటూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లో జనసేన పార్టీ క్యాడర్కి సరైన న్యాయం దక్కట్లేదు, సరైన పదవులు దక్కట్లేదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అంత క్లారిటీగా ఉన్నప్పుడు పొత్తు 15 ఏళ్ళు ఉంటుంది, 20 ఏళ్ళు ఉంటుంది అన్నప్పుడు ఈ దశలోనే కార్యకర్తలను సమన్వయం చేసుకోవడంలో ఫెయిల్ అవ్వకూడదు. దానికి అవసరమైతే నియోజకవర్గాల్లో కొన్ని కమిటీలు వేయడము, రెండు పార్టీల నుంచి ఒక ఐదుగురు ఐదుగురు చొప్పున. ఇప్పుడు ఉదాహరణకి పిఠాపురం ఉంది, అక్కడ ఈ వర్మ గారి మాట చెల్లట్లేదని చెప్పి ఆయన హర్ట్ అవుతున్నారు, పూర్తిగా జనసేన కంట్రోల్లో ఉందని అనుకుంటున్నారు. సో దానికి తగ్గట్టు ఒక కమిటీ వేయొచ్చు, టీడీపీ నుంచి కొంతమంది అండ్ జనసేన నుంచి కొంతమంది ఒక కమిటీగా ఉంటూ నియోజకవర్గ స్థాయి పదవులైనా పనులైనా ఏదైనా సరే ఆ కమిటీ ద్వారా చర్చించుకునేలాగా. అలాగే ఈ సమస్యాత్మక గ్రామాలు ఇప్పుడు నెల్లిమర్ల ఉంది, నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలో అక్కడ ఎమ్మెల్యే గారికి అండ్ అక్కడ ఉన్న టీడీపీ ఇన్ఛార్జ్ గారికి అస్సలు పడట్లా, ఓపెన్గానే జరుగుతుంది. మేబీ ఇంకొన్నాళ్ళలో బహిరంగంగా వెళ్తారు, బహిరంగ విమర్శల వరకు వెళ్తారు. సో అక్కడ కూడా ఒక కమిటీ వేస్తే బెటర్. అక్కడ కూడా పనుల విషయంలో కావచ్చు, ప్లస్ నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ ఏ విషయంలో అయినా ఒక సమన్వయం ఉంటే బాగుంటుంది అనమాట. ఇట్లా వీళ్ళు నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న ఈ విభేదాలను ఎప్పటి నుంచి పరిష్కరించుకుంటే వచ్చే ఎన్నికల నాటికి ఇవి పెద్దవవ్వవు, పెద్ద పెద్ద గ్రూపులు అవ్వవు. లేదు ఇవి అప్పటికి పెద్దవయ్యాయి అనుకోండి, దీన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి వైసీపీ ఏమాత్రం వెనకడుగు వేయదు. కొంతమంది వైసీపీలోకి వెళ్ళినా వెళ్ళిపోతారు, అది ఖచ్చితంగా వీళ్ళకి నష్టం అనమాట. సో నిజంగా ఈ స్థాయిలో ఉన్న నిర్ణయం, ఆ సమన్వయం గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల స్థాయిలో కూడా ఉంటే అప్పుడు పొత్తు ఎన్నేళ్ళు పెట్టుకున్నా వాళ్ళ ఇష్టం, ఎవరికేం కాదు. Thank you.